హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు వినబోతున్న కథ దేవాలయం. దేవాలయంలో పురాణం విని అప్పుడే ఇంట్లో అడుగుపెట్టిన సీతమ్మ రౌద్రాకారంతో పచార్లు చేస్తున్న భర్తను చూసి నిశ్చేష్టురాలైపోయింది. కారణమేమిటో అడిగే ధైర్యం కూడా లేక వంటింట్లో ఉన్న కూతురు దగ్గరికి వెళ్ళింది. ఏదో ఉత్తరం వచ్చింది, అన్నయ్య రాశాడేమో మరి, అది చూసుకుని అలా గంతులేస్తున్నారు నాన్న అంది పద్మ మెల్లగా. తండ్రి కొడుకు ఒకళ్ళని మించిన వాళ్ళు ఒకళ్ళు మధ్య నా ప్రాణాలు తీసేస్తున్నారు, ఇదేం సంసారమోరా నా తండ్రి అని లోలోన సణుక్కుంటూ ఒక పీట వాల్చుకు కూర్చుంది సీతమ్మ. వంటింట్లో గుసగుసలు వినిపించాయేమో గబగబా సుడిగాలిలా వచ్చి పడ్డారక్కడకు గంగాధరం గారు. ఆయన కోపతాపాలకు బాగా అలవాటు పడి ఉన్న ఆ తల్లి కూతుళ్ళు మౌనమే శరణంగా భావించారు. కానీ ప్రస్తుతం ఆయన ముందు ఆ తారక మంత్రం పనిచేయలేదు. అలా నిలువుగుడ్లేసుకు చూస్తావేమే, ఈ ఇంటి బాధ్యతేమి నీకు పట్టనట్లు? దేవాలయాలు శరణాలయాలు ఉంటే చాలు నీకు, ఇంకేం అక్కర్లేదు. రామరామ, దేవాలయం శరణాలయాలు నా పాపం మాటలు అంటూ లెంపలేసుకు దండం పెట్టింది. ఎవరేం తప్పు మాట్లాడినా ఆవిడకు లెంపలేసుకుని దండం పెట్టడం అలవాటు. ఆ వాయించుకునేదేదో మరి కాస్త గట్టిగా వాయించుకో, ఇది చూసుకుని సుపుత్రుడి ఘనకార్యం ఆమె ముఖం మీదకి విసిరికొట్టి విసవిస వెళ్ళిపోయాడు చావిడిలోకి. ఎక్కడ ఎవరి మీద కోపం వచ్చినా అది సాధువైన భార్య సీతమ్మపై చూపెట్టడం ఆయనకు అలవాటైపోయింది పెళ్ళైనప్పటి నుంచి. వచ్చిరాని కన్నీళ్లను తుడుచుకుంటూ ఆ కవరు కూతురికిచ్చింది చదవమని. గబగబా లోలోపల చదివేసుకుని గంతులేయడం మొదలెట్టింది పద్మ. ఇంతకు అదేమిటో అర్థం కాలేదు సీతమ్మ గారికి. ఉత్తరం చదవమంటే ఆ గంతులేమిటే, పదహారేళ్ళొచ్చినా ఇంకా చంటి పిల్లలాగా విసుక్కుంది. అది కాదమ్మా, మరే అన్నయ్య అన్నయ్యే ఛ వెధవగోల, మొదటి నుంచి చివరి వరకు చదవమంటుంటే. ఆ కోపం చూశాక పద్మ సంతోషం కాస్త తగ్గింది. చదవటం మొదలెట్టింది. అమ్మగారికి నాన్నగారికి నమస్కారములు. ఉత్తరం రాయటం లేదని పదే పదే కోపంగా రాస్తున్నారు. ఏం రాయను మీ వంటి మనుషులకు? నేనే కాదు, మీరు చదువుకున్నారు. విద్యావంతులైనందుకు ప్రవర్తన, ఆలోచన కూడా ఆ మార్గంలోనే ఉండాలి. పాత పద్ధతులు పట్టుకు వేలాడితే లాభం లేదు. కాలంతో పాటు నాగరికత, మనుష్యులు, మనస్సులు కూడా మారాలి. మీ బిడ్డనైనందుకు మిమ్మల్ని గౌరవించాలి, గౌరవిస్తున్నాను. కానీ నాకు కూడా వయస్సు, మంచి చెడు అనే విమర్శనా జ్ఞానం, ఆలోచనా శక్తి వచ్చిన తర్వాత కూడా ఇది వరకు లాగే అన్ని విషయాల్లోనూ మీ పెద్దరికాలే చెల్లించుకోవాలని పట్టుపట్టడం కేవలం అవివేకం. క్రిందటిసారి సెలవుల్లో వచ్చినప్పుడు అనేక విషయాల గురించి మీతో మాట్లాడదామని అనేకసార్లు ప్రయత్నించాను. కానీ మీరు నిశ్చయించిన సంబంధం చేసుకోననగానే ఇక నన్ను పెదవి కదపనీయకుండా నానా మాటలు అన్నారు. ఇద్దరు మనుషులున్నప్పుడు భేదాభిప్రాయాలు రావటం సహజం. ఆ సమస్యలను మనస్సు విప్పి మాట్లాడుకుని కారణాలు నిర్ణయించి సౌమ్యంగా పరిష్కరించుకోవాలే గాని ఆవేశాలు ప్రదర్శించడంలో ప్రయోజనం ఇప్పుడు తెలుస్తోంది బాగా.
మీరనుకుంటున్న అమ్మాయిని చూసుకోవడానికి నేను రావటం లేదు. పదిహేను రోజుల క్రితం నేను వివాహం చేసుకున్నాను. రేపు సాయంకాలం ట్రైన్లో, అంటే మీకు ఈ లెటర్ చేరిన నాటి సాయంత్రమే వస్తున్నాం మేము. మీ చేతుల మీదుగా జరగవలసిన వివాహం మీ మొండి పట్టుదల వల్లనే మరో విధంగా జరిగిపోయింది. క్షమించమనాలో లేదో నాకు తెలియదు. మీకు ఇష్టమున్నా లేకపోయినా మీ కోడల్ని మీకొకసారి చూపించవలసిన బాధ్యత నా పైన ఉందనుకుంటాను. మీకు ఇష్టముంటే ఉంటాం, లేకుంటే వెళ్ళిపోతాం. అందువల్ల మేం వచ్చినప్పుడేమీ అల్లరి హంగామా చేయొద్దని మరీ మరీ రాస్తున్నాను. నేనెక్కడున్నా నా ఆస్తి నా కాళ్ళ దగ్గరకు వచ్చి వాలుతుంది. ఎటొచ్చి అనవసరంగా తొందరపడితే మనుషులు మాత్రం దూరం అయిపోతాం. వివరాలన్నీ మీకు వినే ఓపిక ఉంటే వచ్చాక చెప్తాను. పరీక్షలు బాగానే రాశాను. వచ్చే వారంలో రిజల్ట్స్ తెలుస్తాయి. ఫస్ట్ క్లాస్ వస్తుందనుకుంటున్నాను. మీ కుమారుడు రఘునాథ చౌదరి. అయ్యో అయ్యో, ఎంత పనిచేశావురా నాయనా అంటూ శోకాలు మొదలెట్టింది సీతమ్మగారు. నోర్ముయ్, సిగ్గులేక ఎందుకా శోకాలు? ఇరుగు పొరుగు నవ్వడానికా? గంగాధరం గర్జించాడు. సీతమ్మ నోటికి మూతపడింది. నిశ్శబ్దంగా ఏడుపు కొనసాగించింది. ఇక్కడికి చదువు చాలు, ఎక్కడైనా ఉద్యోగం ఏడువు అంటే విన్నాడా? నీ మటుకు నువ్వు గోల, వాడి మటుకు వాడు గోల. నా మాట కాదని చిన్నప్పటి నుంచి వాడికి మద్దతిచ్చినందుకు అనుభవించు. అదెవరో తెలియదు, దాన్ని మన నెత్తికెక్కిస్తాడిప్పుడు. ఏదో ఎంఏ పాస్ అయితే మంచి ఉద్యోగం చేస్తాడనుకున్నాను గాని ఇలా కొంప ముంచుతాడనుకున్నానా? ముక్కు చీదుతూ దీర్ఘం తీసింది భార్య. నిక్షేపంలా ముప్పై వేల కట్నంతో నేను సంబంధం మాట్లాడితే ఇదేం దుర్బుద్ధి ఈ వెధవకి? నేనిప్పుడు వాళ్ళకేం చెప్పాలి? ఆ వెధవ ఉపన్యాసాలు రాతలు చూసి అనుకుంటూనే ఉన్నా ఎప్పుడో ఇటువంటి అవాంతరం తెస్తాడని. కట్నం పుచ్చుకోవటం నాగరిక లక్షణం కాదట. కులభేదాలు పాటించటం విద్యావంతులకు తగదట. వెధవ పోయేకాలం బుద్ధులు. వాడికంటే పనికిమాలిన వెధవలందరూ పోగై ఇంత తెలివైన వాడు లేడని పొగుడుతుంటే ఓ తెగ సంబరపడిపోయావు, జ్ఞాపకముందా? అప్పుడు కాదు, ఇప్పుడు సంతోషించు కొడుకు ప్రయోజకత్వం చూసి. పళ్ళు పటపటా కొరికేస్తున్నాడు గంగాధరం. సీతమ్మకు అరికాలి మంట నెత్తికెక్కింది. ఏమిటండి ఈ పాడుగోల? కొడుకింత బుద్ధి లేకుండా పోయాడేమా అని నేనేడుస్తుంటే ఈ సాధింపేమిటి నాకు? మీ పెళ్ళైన కొత్తలో మీరు మాత్రం ఏం చేశారు? తాతల నాటి నుంచి కలిసి ఉన్న ఉమ్మడి కుటుంబంలో కలిసి ఉండనని ఆస్తి పంచుకుని వేరే రాలా? మీ కొడుకు మీకంటే నాలుగు ఆకులు ఎక్కువే చదివాడు, విచారం దేనికి అంటూ అక్కడి నుంచి లేచి లోపలికి వెళ్ళిపోయింది. పెళ్ళైన నాటి నుండి ఇంతవరకు ఆవిడకంత కోపం రావడం గంగాధరం గారెప్పుడూ చూడలేదు. ఇప్పుడు ఆవిడ ఎదుర్కోవటంతో ఆయన దూకుడు కాస్త తగ్గింది.
టంగ్ టంగన మూడు కొట్టింది. ఉలిక్కిపడ్డారు గంగాధరం గారు. ఇంకో గంటకు కొడుకు దిగుతాడన్నమాట. గబగబా భార్య కోసం లోపలికి పరిగెట్టాడు. ఆవిడ పూజ గదిలో విగ్రహాల ముందు మోకరిల్లి వేడుకుంటోంది. జరిగిందేదో జరిగిపోయింది. ఆ పిల్ల మా కులంలోనిదే అయితే ఏ గొడవ ఉండదు. ఈ ఒక్క కోరిక తీరిస్తే వచ్చే ఏకాదశి నాడు గుళ్ళో కుంకుమ పూజ చేయిస్తాను, అభిషేకము చేయిస్తాను. అనుగ్రహించు తండ్రి. అప్రయత్నంగా గంగాధరం కూడా నమస్కరించాడు. ఏం కోరుకోనున్నాడో మరి. అప్పుడే మూడైంది, ఇంకో గంటే వ్యవధి, ఏమిటి ఉపాయం అంటూ నీరసంగా భార్య పక్కన చతికిలబడ్డాడు. ఆవిడ ఆశ్చర్యంగా చూసింది భర్త వైపు అంత విచారంలోనూ. ఈ పాతికేళ్ల వివాహ జీవితంలోనూ గంగాధరం ఆవిడను కేవలం భార్యగానే చూశాడు కానీ స్వంత ఆలోచన అభిప్రాయాలు కల మనిషిని చూసినట్లు చూడలేదు. ఏ విషయంలోనూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవిడ సలహాతో గాని ఉద్దేశ్యంతో కానీ అవసరం లేకపోయింది. ఎప్పుడైనా ధైర్యం చేసి ఆవిడేమైనా చెప్పినా దాన్ని అతి తేలిగ్గా కొట్టిపారేసేవాడు. అటువంటి వ్యక్తి ఈనాడు తనంత తాను భార్య సలహా కోరుతున్నాడంటే అతని మనసు ఎంతగా పాడైపోయిందో ఊహించుకోవచ్చు. నాకేం తోచటం లేదు. ఏం చేద్దామో త్వరగా. ఏం చేస్తాం? వివరాలేమీ వాడు రాయలేదాయే. అసలు రానిండి చూద్దాం. అసలు ఇంతకీ అదెవతో? మన కులమైతే నోరు మూసుకుని ఊరుకుందాం, నలుగురిలో నవ్వుల పాలు కాకుండా. వాడప్పుడే ఆస్తి వరకు వెళ్ళిపోయాడు. కులం కాదంటే మనకసలు కొడుకే పుట్టలేదనుకుందాం. ఆ మాటలు ఎంత నిర్మలంగా చెప్పినా ఆ వెనుక ఎంత దావాగ్ని ఉందో తెలుసుకోవటం కష్టం కాదు. గంగాధరానికి ఆ సలహా నచ్చింది. కానీ ఆశ్చర్యపోయాడు. రఘును ఆవిడ ఎంత గారాబంగా పెంచిందో ఆమె కంటే ఆయనకే బాగా తెలుసు. గంగాధరం ఎప్పుడైనా అతడి వైపు కళ్ళెర్ర చేసి చూసినా ఆవిడ ప్రాణం గిలగిల్లాడిపోయేది. ఈగ వాలకుండా పెంచింది. మనకసలు కొడుకే పుట్టలేదనుకుందాం అని అన్నదంటే ఎంత విరక్తి చెందిందో, ఎంత బాధపడుతోందో వారికే తెలియాలి, అనుభవజ్ఞులకే తెలియాలి. గంగాధరం గారిది ఆ ఊళ్ళో అన్ని విధాలా పేరెత్తిన కుటుంబం. యాభై ఎకరాల సుక్షేత్రమైన మాగాణి ఉంది. గౌరవ మర్యాదలకు పెట్టింది పేరు. ఒక కొడుకు కూతురు ఉన్నారు. ఘోషాకు ఎక్కడ భంగం కలుగుతుందోనని కూతురు పద్మను చదివించనే లేదు. కొడుకు రఘు మాత్రం ఊళ్ళో ఉన్న హైస్కూల్ చదువు పూర్తి చేసి దగ్గరలోనే ఉన్న పట్టణంలో కళాశాల చదువు కూడా పూర్తి చేశాడు. ఆ రోజుల్లోనే మంచి అభ్యుదయ భావాలు గల యువకుడుగా పేరొందాడు. ఆ చుట్టుపక్కలెక్కడా అతడు లేని సమావేశం లేదు, అతడు నెరుగని వ్యక్తి ఉండడంటే అతిశయోక్తి కాదు. ఇవన్నీ ఇష్టం లేకపోయినా గంగాధరం చూసి చూడనట్లు ఊరుకునేవాడు. బిఏ పాస్ అయిన తర్వాత పై చదువు విషయంలో మాత్రం తండ్రి కొడుకులు తీవ్రంగా వాదించుకున్నారు.
ఉమ్మడి కుటుంబంలో నుండి విడిపోయినప్పుడు గంగాధరం గారికి ఒక పాతిక ఎకరాలు మాత్రమే వచ్చింది. తర్వాత క్రమంగా తన బుద్ధి చాతుర్యంతో ఆయన దాన్ని యాభై ఎకరాలు చేసి ఒక మేడ కూడా కట్టారు. దీనికి తోడు కొడుకు సంపాదన కూడా ఉంటే ఆస్తి ఇంకా వృద్ధి చేయొచ్చనే తలంపుతో ఆయన రఘును ఉద్యోగ ప్రయత్నం చేయమన్నారు. రఘు అభ్యంతరం చెప్పాడు. జరుగుబాటు ఉన్నవాళ్లు కూడా ఉద్యోగాలకు ఎగబడకూడదు. దర్జాగా బ్రతికేందుకు సరిపడా ఆస్తి ఉంది కనుక ఉద్యోగం చేయవలసిన అవసరం లేదు. ఆస్తిపాస్తులు చూసుకునేందుకు అజమాయిషీ చేయడానికి తండ్రిగారున్నారు. అంచేత తీరుబడిగా కూర్చునే కంటే ఇంకా చదువుతానన్నాడు. ఆ మాట విని గంగాధరం గారు నిర్ఘాంతపోయారు. ఇతరత్రా చాలా విషయాలలో ఆయన రఘు ఆదర్శాలు, అభిప్రాయాలు విని ఉన్నారు. కానీ ఈ భావం ఎప్పుడూ విని ఉండలేదు. ఆయనకు కోపం వచ్చింది. ఏమైనా పై చదువు వీల్లేదన్నారు. కానీ రఘు పట్టుదల కంటే సీతమ్మ పోరు ఎక్కువైంది. రఘు తెలివితేటలు తెలిసి ఉన్న పెద్ద చిన్న అందరూ అదే పనిగా సలహాలివ్వటం, ఊదరగొట్టడం మొదలెట్టేసరికి అయిష్టంగానే ఒప్పుకోక తప్పలేదు. ఫలితంగా రఘు కాశీ వెళ్ళాడు ఎంఏ చదవడానికి. కొడుకు అంటే ఉద్ధరించేవాడు, కూతురంటే నష్టాలు కలగజేసేది అని గంగాధరం ఉద్దేశ్యం. పద్మ పెళ్లి విషయం తలుచుకున్నప్పుడల్లా ఆయనకు గుండె ఆగినంత పనవుతుంది. దమ్మిడి కట్నం తీసుకోకుండా ఎక్కువ ఆస్తికల అల్లుడు రావాలి, మిగతా విషయాలన్నీ ఎలా ఉన్నా సరే. కానీ కొడుకు విషయంలో మాత్రం అలా కాదు. రఘు పుట్టిన క్షణం నుంచి కూడా అతని పెళ్లి ఎప్పుడా అని ఎదురు చూస్తున్నాడు. ఎప్పుడైనా ఆస్తి విలువ అంచనా వేసుకునేటప్పుడు కొడుకు రఘును కూడా ఆ ఆస్తిలో చేర్చేవాడు, కట్నం బజార్లో రాబోయే విలువ మీద దృష్టి పెట్టుకుని. అటువంటి గంగాధరం ఇన్నాళ్లుగా ఓర్పు వహించాడు కానీ ఇక ఉండలేకపోయాడు. ఈ సంవత్సరం ఎంఏ పాసవుతాడని చెప్పి ముప్పై వేల కట్నంతో ఒక సంబంధం నిర్ణయించాడు. సంక్రాంతి సెలవుల్లో వచ్చినప్పుడు రఘును లాంఛనప్రాయంగా వెళ్ళి చూసి రమ్మన్నారు. ఈ సంబంధం నాకిష్టం లేదు అని రఘు అంటుండగానే ఇక ఏమీ మాట్లాడనీయకుండా ఆయన తారాపథానికి లేచిపోయేసరికి రఘు వెంటనే కోపంగా చదువుకునే పట్టణానికి వెళ్ళిపోయాడు. పరీక్షలయ్యాక వస్తాడు, నచ్చజెప్తే వాడే ఒప్పుకుంటాడు. నా కొడుకు నా చెప్పు చేతల్లో పెరిగాడు, నా మాట వినక ఏం చేస్తాడు? ఈ వేసవిలోనే ఆ పెళ్లి చేసి తీరుతాను. ఆ కట్నం డబ్బుతో ఓ పదిహేను ఎకరాలు వస్తాయి అని ఇక్కడ ఆయన ఊహించుకుంటుంటే అక్కడ కొడుకు మరో విధంగా చేశాడు. గుమ్మం ముందు ఆగిన బండిలో నుండి ముందు రఘు దిగి ఓ సూట్ కేసుతో లోపలికొచ్చాడు. అంత పని చేసి కూడా ఇంత ధైర్యంగా ఇదివరకు వల్లే చిరునవ్వు చిందులాడే ముఖంతో లోపలికొస్తున్న కొడుకును చూసి ఆశ్చర్యపోయాడు తండ్రి గంగాధరం.
అతడి వెనకనే తల వంచుకుని మెల్లగా నడుస్తున్న అమ్మాయిని చూసి ఆశ్చర్యపోయింది తల్లి. అలా నోట మాట లేకుండా కళ్ళప్పగించి చూస్తూ ఊరుకుంది. సీతమ్మ సాధారణంగా అట్లా మాటా పలుకు లేకుండా చూస్తూ ఊరుకునే పరిస్థితులు రెండే రెండు. ఒకటి, బాగా కోపం వచ్చి అనరాని మాటలన్నీ అన్నాడని. రెండు, ఏనాటి నుండో తన మనసులో స్థిరనివాసం ఏర్పరచుకున్న ఉద్దేశ్యాలు ఒక్కసారిగా అబద్ధమని రుజువైనప్పుడు. ఈ రెండో కారణమే ప్రస్తుతం ఆవిడ్ను అలా నిలబెట్టేసింది. కొడుకు తన ఇష్టప్రకారం ఎక్కడో పెళ్లి చేసుకున్నాడని వినగానే ఆవిడ నిర్ణయించుకుంది, అదెవతో వాడితోనే చదువుకుంటున్న టక్కులాడై ఉంటుందని. ఆవిడ ఉద్దేశ్యంలో చదువుకున్న ఆడపిల్ల బొట్టు పెట్టుకోదు, ముందుకు వెనక్కు ఓ అరడజన్ జడలైనా వేసుకుంటుంది, టిప్ టాప్గా భూమ్యాకాశాలు పట్టకుండా నడుస్తుంది వగైరాలన్నీ. కానీ ఇప్పుడు ఈ అమ్మాయి ముఖాన కొట్టొచ్చినట్లు కనపడే కుంకుమ బొట్టు, మెళ్ళో నల్లపూసలు, పసుపు తాడు, నాగుపాము వంటి ఒకే ఒక వాలుజడ, మెల్లగా తల వంచుకుని నడుస్తున్న తీరు, సాధారణంగా ఉన్న చీరకట్టు, కాటుక తీర్చిదిద్దిన కళ్ళతో కళకళలాడే ముఖం, పచ్చని శరీరఛాయ చూసి ఉక్కిరిబిక్కిరైపోయింది సీతమ్మ. హిందూ స్త్రీత్వానికే ప్రతినిధిలా ఉన్న ఆ యువతికి వంకలు పెట్టలేకపోయింది. మాటామంతి లేకుండా చూస్తున్న తల్లిదండ్రులను ముందు కొడుకే పలకరించాడు. ఏమమ్మా కులాసానా? నా ఉత్తరం అందిందా నాన్న? నడవండి లోపల మాట్లాడుకుందాం అంటూ సూట్ కేసు అక్కడ పెట్టి రుమాలుతో ముఖం తుడుచుకుంటూ నుంచున్నాడు. ఆ అమ్మాయి గబగబా భర్త చాటు నుండి ముందుకు వచ్చి పక్కపక్కలే నిల్చున్న అత్తమామలకు పాదాభివందనం చేసింది. కానీ ఎవరి నోటి నుండి దీవెన వినబడలేదు. ఆమె సౌందర్యం చూస్తూ ముగ్ధురాలైపోయిన సీతమ్మ ఇంకా ఈ ప్రపంచంలో పడలేదు. కానీ కాస్త నిగ్రహశక్తి గల గంగాధరం మాత్రం అయిష్టంగా వెనకకు నాలుగడుగులేసి పక్క గదిలోకి వెళ్ళిపోయాడు. కొడుకును అలా మందలించాలి, ఇలా మందలించాలి అని అంతవరకు లోలోపల రిహార్సల్స్ వేసుకున్నా ఇప్పుడేమిటో గొంతు ఎవరో గట్టిగా అదిమి పట్టినట్లుగా ఎంత ప్రయత్నించినా నోటి నుండి మాట రావడం లేదు. ఎవరో బలవంతంగా తన అధికారం లాక్కున్నట్లు, ఇక తనకా ఇంట్లో విలువ లేనట్లు విచిత్రమైన ఊహలతో బాధపడుతున్నారాయన. ఇంతలో రఘు, భవానీ నువ్వు మేడ మీదకు వెళ్ళు, నేను వస్తాను తర్వాత. పద్మ, వదినని పైకి తీసుకెళ్ళు అన్నాడు. ఎప్పుడు వదినతో చట్టాపట్టాలేసుకు తిరుగుదామా అని చూస్తున్న పద్మ ఆ మాటతో ఒక్క గంతులో వెళ్ళి వదిన చెయ్యి పట్టుకుని మేడ మీదకు వెళ్ళిపోయింది. భవానీ, ఎంత చక్కటి పేరు! కొడుకు నోటి నుండి ఆ మాట వినగానే అసలే ఆశ్చర్యంతో నిల్చునిపోయిన సీతమ్మ ఇంకా ఇనుమడించిన ఆశ్చర్యంతో కొయ్యబారినట్లయిపోయింది. చదువుకునే ఆడవాళ్ళనగానే వాళ్ళ పేర్లు అందరి మాదిరిగా సాధారణంగా ఉండవని, అసలు పిలిచేందుకే వీలుగా ఉండవని ఆవిడ గట్టి నమ్మకాలలో ఒకటి. ప్రేమలత, స్నేహలత, శోభ, ప్రభ, శుభ వగైరా ఫ్యాషన్ పేర్లే గాని దేవుళ్ల పేర్లు పెట్టుకుంటారని ఆవిడ ఇంతవరకు ఎప్పుడూ కలలో కూడా అనుకోలేదు. అటువంటి ఉద్దేశాలతో బాధపడే ఆమెకు భవానీ అన్న మాట వీణులకు విందు చేసింది. ఏమిటమ్మా అలా చూస్తావు? ఏ ఎవరూ మాతో మాట్లాడకూడదనుకున్నారా? పొమ్మంటారా ఉండమంటారా ఇంతకు? చికాకుగా ప్రశ్నించాడు రఘు. దానితో కాస్త చలనం కలిగింది సీతమ్మకు. అది కాదురా, మరి మరి ఆ పిల్ల అంటూ అర్ధోక్తిలో ఆగిపోయింది. దాంతో చికాకు ముంచుకొచ్చింది రఘు. ఎండలో ఇంత దూరం ప్రయాణం చేసి వస్తే మంచినీళ్ళైనా ఇవ్వలేదు. పైగా ఏమిటో ఎవళ్ళో చచ్చినట్లు దిగాలు పడిపోయి ఏడుపు ముఖాలు వీళ్ళును అనుకున్నాడు. ఎంత ప్రయత్నించినా కోపం దిగమింగుకోలేకపోయాడు. ఏమిటి ఆ పిల్ల? ఆ పిల్లకే ఎట్లా కనబడుతోంది నీకు? దెయ్యం భూతం కాదు, మనిషి పిల్లే కటువుగా అన్నాడు. ఈ సంభాషణంతా వింటున్న గంగాధరం సడలిపోయిన ధైర్యమంతా కూడదీసుకుని రయ్యమంటూ వచ్చాడు అక్కడికి. సంతోషించానులేవోయ్ బోడి ప్రయోజకత్వానికి. చేసిన పనికి సగం చచ్చినట్లు నోరు మూసుకోక పైగా ఏమిటి తెగ వాగుతున్నావు? ఎవడు నేర్పి పంపాడు ఇవన్నీ? మనిషి పిల్లని కాకపోతే కుక్క పిల్లని ఏనుగు పిల్లని చేసుకుంటావా? ఇంతకు అదెవరు? ఈ గడప తొక్కే అర్హత ఉందా లేదా? ఒక్కో మాటే నొక్కి నొక్కి అంటూ కొడుకు ముఖంలోకి చూశాడు గంగాధరం. నాకు నచ్చిన పిల్ల, కులమతాలతో నాకు అనవసరం. చేసుకు తీరాలని నేనేనాడో అనుకున్నాను, చేసుకున్నాను. ఏ కులమో తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు. నాతోనే ఎంఏ చదివింది. చదువుకు చదువు, తెలివికి తెలివి, తగిన అందం గుణం ఉన్నాయి. నాకవి చాలు. ఏమిటి అంటూ బుగ్గలు నొక్కుకుంది సీతమ్మ. వీడి తల తిరుగుడేమిటో ఇప్పుడే అంతు తేలుస్తా ముందు. గౌరవం మర్యాద తర్వాత సంగతి అంటూ ఒక్క ఉదుటున మేడ మీదకి వెళ్ళాడు గంగాధరం. మేడ మీద పెద్ద గదిలో భవానీ పద్మ నేల మీద కూర్చుని ఏమిటో ఏనాటి నుండో ఒకరికొకరు బాగా తెలిసినట్లు మాట్లాడేసుకోవడం చూస్తే గంగాధరానికి ఆశ్చర్యమైంది. ముఖ్యంగా అంత ఎంఏ చదివిన అమ్మాయి అందరిలాగా నేల మీద కూర్చున్నందుకు. మామగారిని చూసి భవానీ లేచి నిల్చుంది. పద్మ నిలువెల్లా వణికిపోయింది. ఏ కులస్తులమ్మాయి మీరు అంటూ సూటిగా ప్రశ్నించాడు. కానీ ఆ ప్రశ్నకు ఆ అమ్మాయి సమాధానమివ్వలేదు. ఒక్కసారి కళ్ళెత్తి చూసి వెంటనే వాల్చేసింది. ఏ ఊరు మీది అన్నాడు కాస్త గట్టిగా. కృష్ణలంక, బెజవాడ అంది సన్నగా. అది విని ఉలిక్కిపడ్డాడు గంగాధరం. అతని స్వగ్రామము అదే.
రఘు సీతమ్మ కూడా వచ్చారు అక్కడకు. నే చెప్పలేదు భవానీ, ఇక్కడికొస్తే అగ్ని పరీక్షకు నిల్చోవాల్సి వస్తుందని, విన్నావా నా మాట అన్నాడు రఘు. భవానీ నవ్వుతూ తలెత్తి చూసింది. జీవితమే ఒక అగ్ని పరీక్షలండి, భయమెందుకు అంటూ అత్తగారికి దగ్గరగా వచ్చి అంది. మీరేమీ ఆ విషయంలో విచారించనక్కర్లేదు అత్తయ్య, నేను కమ్మవారి అమ్మాయినే. మాకు ఆ విషయాలలో అంత పట్టింపు ఉండక చికాగ్గా ఉంటుంది. కానీ పెద్దలకు అదే ముఖ్యం అంది. దాంతో సీతమ్మ ప్రాణం కుదుటపడింది. కానీ గంగాధరానికి ఇంకా కోపం చల్లారలేదు. భవానీని ఉద్దేశించి అన్నాడు, కృష్ణలంక అంటున్నావు, ఎవరమ్మాయివేమిటి? భవానీ ఏదో చెప్పేలోగా రఘు అడ్డుపడ్డాడు. ఇదిగో భవానీ, నువ్వు ఆ గదిలోకి వెళ్ళు అన్నాడు. భవానీ వెళ్ళిపోయింది. రఘు తండ్రి వైపు తిరిగి అన్నాడు, మీకు నిజంగా కొడుకు కోడలు కావాలని, విషయాలన్నీ తెలుసుకోవాలని ఉంటే ప్రశాంతంగా ఆదరణతో అడగాలి. కానీ దిక్కు దివాణం లేని వాళ్ళని అడిగినట్లు ఆ నిలదీయడమేమిటి? మీకే కాదు, మాకు ఉంటాయి పట్టుదలలు అభిమానాలును. దారిన పోయేవాడికైనా మండుటెండలో వస్తే ఎంతో మర్యాద చేస్తారు. ఈ ఇంట్లో మాత్రం కొడుకు కోడలు వచ్చినా మంచినీళ్ళిచ్చే దిక్కు కూడా లేకపోయింది. తెలిసుండి రావటం మాదే బుద్ధి తక్కువ. పదభవాని పోదాం అంటూ కోపంగా మెట్లు దిగబోయాడు. సీతమ్మ గట్టిగా కొడుకు చేయి పట్టుకుంది వెళ్ళనీయకుండా. ఎవరి మటుకు వాళ్లే అట్లా తొందరపడితే ఎలా బాబు, వెళ్తే నా మీద ఒట్టే అంటుంటే రఘు పాదం ముందుకు కదల్చలేకపోయాడు. చిన్ననాటి నుండి తండ్రి కంటే తల్లి మీదే ఎక్కువ గౌరవం అతడికి. వాళ్ళు పాపం అలసిపోయి వచ్చారు ప్రయాణంలో, కాస్త స్థిమితపడనివ్వండి, వాడే చెప్తాడు అంటూ భర్తను బలవంతంగా క్రిందికి తీసుకువెళ్ళింది సీతమ్మ. కులంలో పిల్లేనట్టుగా మాట్లాడక ఊరుకోండి, ఏం చేస్తాం, వాడు మనిషంత మనిషి అయ్యాడు అంది రహస్యంగా. మనస్సులో కోపంగా ఉన్నా గంగాధరానికి కూడా అంతకంటే ఏమీ ఉపాయం తోచలేదు. కోపం చల్లార్చుకోవడానికి బయటకు వెళ్ళిపోయాడు. ఎందుకు అబద్ధం భవానీ, అబద్ధాలు ఎన్నాళ్ళు దాగుతాయి అన్నాడు రఘు. ఆశ్చర్యంగా కళ్ళెత్తింది భవానీ. ఆ ప్రశ్న ఏమిటో ఆమెకు అర్థం కాలేదు. నేనెన్నడూ అబద్ధమాడను, అయినా ఏ విషయం మీరనేది? ఇంతలో పద్మ కాఫీ తీసుకురావడంతో ఆ సంభాషణ అంతటితో ఆగిపోయింది. నాన్నగారు ఎక్కడికో వెళ్ళారు, ఇంట్లో లేరు, కిందికి రా అన్నయ్య, స్నానం చేద్దువుగాని. నువ్వు కూడా రావదినా, స్నానం చేస్తే బడలిక తీరుతుంది అంటూ ఇద్దరినీ క్రిందికి తీసుకువెళ్ళింది పద్మ. పావు గంటలో స్నానం ముగించి బట్టలు మార్చి వంటగదిలోకి వచ్చింది భవాని. సీతమ్మ పొయ్యి దగ్గర కూర్చుని వంట చేస్తోంది. ఒక పక్కగా కత్తిపీట వేసుకుని కూరలు తరుగుతోంది పద్మ. మీరలా కూర్చోండి అత్తగారు, మేమిద్దరం చేసేస్తాం అంటూ భవాని అత్తగారి చేతిలో గరిటె తీసుకుంది.
సీతమ్మ అలా మంత్రముగ్ధలా చూస్తూ ఉండిపోయింది. చదువుకున్న ఆడపిల్ల వంటింట్లో అడుగెట్టడమే ఆవిడ కలనైనా నమ్మలేని విషయం అది. ఆశ్చర్యం వెలిబుచ్చుతున్న ఆమె నేత్రాలలోని అంతరార్థం కనిపెట్టి లోలోన నవ్వుకుంది భవాని. నాకు వంట చేయడం వచ్చును, అవసరమైతే మీరు చెప్తురు గాని ఇలా కూర్చోండి అంటూ దూరంగా పీట వేసి అత్తగారిని చేత్తో లేవదీసి కూర్చోబెట్టి తాను పొయ్యి ముందు కూర్చుని పనిలో నిమగ్నమైంది. సీతమ్మగారి ఆశ్చర్యానందాలకు అంతులేకపోయింది. కళకళలాడుతూ లక్ష్మీదేవిలా ఉన్న భవానీని, ఆమె వినయ విధేయతలను చూస్తూ అటువంటి కోడలు దొరకటం తన అదృష్టం అనుకుంది. ఏమైనా రఘు తెలివైన పనే చేశాడు అనిపించింది. అంతకుముందు అతడి మీదున్న కోపమంతా క్షణంలో హరించిపోయింది. లోలోపల ఆ అమ్మాయి పుట్టుపూర్వోత్తరాలు తెలుసుకోవాలని మహా కుతూహలంగా ఉన్న లోతుగుండె మనిషి కావడం వల్ల తొణకకుండా కూర్చుంది. వాళ్ళెప్పుడు చెప్తారో అప్పుడే విందామన్నట్లుగా. అలాగా ఒక పావుగంట గడిచిపోయింది. కానీ ఎవరూ మాట్లాడలేదు. ఎవరి ఆలోచనలతో వారున్నారు. అన్నం వార్చేసి భవానీ చావిళ్ళలోకి వెళ్ళింది. తమతో తెచ్చుకున్న సూట్ కేసు తెరిచి ఏవో బట్టలు తీసి స్నానాల గది వైపు వెళ్తుంటే అప్పుడే రఘు అట్నుంచి వస్తూ ఎదురుపడ్డాడు. ఇవిగో మీ బట్టలు, ఇంకేమైనా కావలిస్తే తాళం చెవి ఇదిగో, మళ్ళీ నాకు ఇచ్చేయండి, ఎక్కడా పారేయక అంది. నవ్వుతూ అందుకున్నాడు రఘు. ఆ దృశ్యం చూడగానే సీతమ్మ ముఖం విప్పారింది. కొడుకుతో సమంగా ఎంఏ చదివిన కోడలు మామూలు గృహిణికి మళ్ళీనే ఇటు వంట పని చూస్తూ అటు భర్తకు ఏం కావాలో కనుక్కుంటోంది. ఈ ఇంట్లో ఒక గంట క్రితమే అడుగుపెట్టినా కొత్త అనే సంకోచమే ఉన్నట్లు కనబడటం లేదు. అన్నిటికంటే గొప్ప విషయం ఆమె భర్తను మీరు అండి అని మన్నిస్తోంది. చదువుకున్న స్త్రీలు భర్తను పేరెట్టి పిలుస్తారని, నీవు అంటారని ఆవిడ ఉద్దేశం. చదువుకున్న ఆడపిల్లల పట్ల ఆమెకు గల దారుణ భావాలలో ఇంతవరకు ఏ ఒక్కటి నిజం కాకపోయేసరికి అసలు ఇదంతా కలా నిజమా అనిపించసాగింది.